నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ జిలీబ్ ఆల్ షువైఖ్ అధికారులు చేపట్టిన ఆపరేషన్ విజయవంతమైందని చెప్పి ప్రకటించారు. వివరాల్లోకి వెళితే జిలీబ్ ఆల్ షువైఖ్ ప్రాంతంలో శిథిల వ్యవస్థలో ఉన్న భవనాలు తొలగించిన తర్వాత సురక్షితమైన మరియు కూలిపోతూ ఉన్న ఆస్తుల కూల్చివేత పనులు పూర్తయినట్లు కువైట్ మున్సిపాలిటీ ప్రకటించింది. భవనాలు ప్రమాదక పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పేసి ఆ యొక్క భవనాల యజమానులకు నోటీసులు ఇచ్చిన వాళ్ళు పట్టించుకోకపోవడంతో ఆ భవనాలను కూల్చివేశామని చెప్పేసి మొత్తం మనం చూసుకుంటే ఆ యొక్క భవనాలు కూల్చివేసిన తర్వాత మూడు వేల నూట తొంభై టన్నుల శిథిలాలను తొలగించినట్టు మున్సిపాలిటీ ధృవీకరించింది. కూల్చివేత మరియు తొలగింపు కార్యకలాపాలు షెడ్యూల్ ప్రకారం జరిగాయని చెప్పేసి మున్సిపాలిటీ ప్రాంతం అంతటా అసురక్షితమైన నిర్మాణాలను పరిష్కరించడానికి భద్రతా నిబంధనలకు అనుగుణంగా భవనాలను అయితే కూల్చివేస్తూ ఉన్నారు. యాభై ఏడు భవనాలను అయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం అందులో అయితే వాటిని కూల్చివేసినట్లయితే మున్సిపాలిటీ ప్రకటించిందనమాట. కాబట్టి జిలీబ్ ఆల్ షువైఖ్లో ఆ ప్రాంతంలో ఆ భవనాలలో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కొద్ది రోజులు అలాగే వాళ్ళ జీవనం సాగిస్తూ ఉంటే ఆ భవనాలు కూలిపోయేవని చెప్పేసి మున్సిపాలిటీ అధికారులు తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ సకాలంలో మున్సిపాలిటీ అధికారులు స్పందించి ఆ యొక్క భవనాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసులను ఖాళీ చేయించి ఆ భవనాలను కూల్చివేశారన్నమాట. లేకపోతే భవనాలు ఆ యొక్క అపార్ట్మెంట్లు కూలిపోయి ఉంటే కానీ ప్రవాసులు పెద్ద సంఖ్యలో చనిపోయేవారని చెప్పేసి ఇప్పుడు ప్రాణ నష్టం జరగకుండా అయితే అధికారులు చర్యలు తీసుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.